అందరికీ తెలియజేస్తున్నాను.
క్వశ్చన్ నెంబర్ సెవెంటీ సిక్స్, ఉప ముఖ్యమంత్రి గారు.
Six nine. నమస్కారం అధ్యక్ష. ఈ లేవనెత్తిన మొదటి ప్రశ్నకి అధ్యక్ష, అవును అధ్యక్ష, అవునండి. రెండో ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క అభ్యర్థన మేరకు National Centre for Coastal Research, Ministry of Earth Sciences, Bharat ప్రభుత్వం, చెన్నై వారు అధ్యయనాలు నిర్వహించి ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి కోత నిర్వహణ కోసం ఆ తీర ప్రాంత నిర్వహణ ప్రణాళికను రూపొందించారు. షోర్ లైన్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది తీర ప్రాంత కోత వంటి తీర ప్రాంత ప్రమాదాలను నియంత్రించడానికి మరియు తీర ప్రాంత ప్రజలకు సంబంధించిన ప్రమాదాన్ని తగ్గించడానికి ఒక వ్యూహాత్మక ప్రణాళిక ఇది. దీని ద్వారా ఒక sustainable development, risk reduction, habitat ప్రిజర్వేషన్తో preservation, అలాగే ఇతర విషయాలతో పాటు తీర ప్రాంత కోత నివారించడానికి కింద తీర ప్రాంత రక్షణ వ్యూహాలను షోర్ లైన్ మేనేజ్మెంట్ ప్లాన్లో ప్రముఖంగా పేర్కొనడం అయింది. ఒకటి nature based solutions like mangroves, casuarina plantation, dune nourishment, అంటే మడ అడవులు, సరుగుడు తోటలు మరియు ఇసుక తెన్నుల సంరక్షణ వంటి బయోషీల్డ్స్. రెండవది దృఢమైన పరిష్కారాలు, గ్రోయిన్స్, ట్రైనింగ్ గోడలు మొదలైనవి, లైక్ హార్డ్ సొల్యూషన్స్ లైక్ రాళ్ల దిబ్బలు, ఇలాంటి కాంక్రీట్ నిర్మాణాలు. అలాగే మూడవది హైబ్రిడ్ పరిష్కారాలు, ప్రకృతి మరియు దృఢమైన పరిష్కారాల కలయిక, అంటే కొంతసేపు nature based solutions mangroves, casuarina ప్లాంటేషన్తో పాటు కొంత కాంక్రీట్ నిర్మాణాలతో కూడా కూడిన హైబ్రిడ్ పరిష్కారం. సో పైన పేర్కొన్న వ్యూహాలని సాధ్యాసాధ్యాల అధ్యయనాల ఆధారంగా ఇది ఒక కొన్ని సమీకృత విధానంతో చేపట్టాలి. నాగావళి మరియు వంశధార నది సంగమ ప్రదేశాల్లో తీర ప్రాంత కోతను నియంత్రించడానికి ముందస్తు సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేయాలని మరి వివిధ మండలాల్లో ఫిషింగ్ జెట్టీలు నిర్మించడానికి శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం పది తొమ్మిది ఇరవై నాలుగు తేదీల లేఖ ద్వారా చెన్నైలోని జాతీయ తీర ప్రాంత పరిశోధనా కేంద్రానికి డైరెక్ట్ను కోరడం జరిగింది. జాతీయ పరిశోధనా కేంద్రం బృందం రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో కలిసి రెండు పదకొండు ఇరవై నాలుగు ఈ ప్రాంతాలను సందర్శించి నాగావళి నది ఉత్తర ఒడ్డున మరియు వంశధార నది కళింగపట్నం దక్షిణ ఒడ్డున కోతను గమనించినట్టు తెలియజేసింది. మరియు సమగ్ర అధ్యయనం చేపట్టాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. సో ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు ఈ ఒక సమగ్ర అధ్యయనం నిర్వహించి ఉపశమన చర్యలతో కూడిన ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సమర్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్సీసీఆర్ని అభ్యర్థించింది. ఎన్సీసీఆర్ ద్వారా డిపిఆర్ని సిద్ధం చేసి సమర్పించడానికి దాదాపుగా మూడు నెలల సమయం పట్టచ్చు. డిపిఆర్ అందిన వెంటనే సంబంధిత భాగస్వామ్య ప్రభుత్వ శాఖల ద్వారా నివారణ చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
శంకర్రావు గారు, గుండు శంకర్రావు గారు.
నమస్కారం అధ్యక్ష.